పది కోట్ల మెంబర్షిప్ చేయాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. దానిలో భాగంగా దేశవ్యాప్తంగా కూడా మంచి స్పందన వస్తున్నది. ప్రతి ఒక్క నాయకుడు కూడా బాధ్యతాయుతంగా మెంబర్షిప్ ను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను కూడా నిన్ననే మూడు రోజుల పాటు కేరళ స్టేట్లో ఉన్నటువంటి ఏడు జిల్లాలు నాకు బాధ్యత అప్పచెప్పడం, నేను పోయి కూడా అన్ని మీటింగ్స్ పెట్టి రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో మెంబర్షిప్ అభియాన్ చాలా బ్రహ్మాండంగా సాగుతున్నది. కార్యకర్తల నాయకులు కూడా కష్టపడి పనిచేస్తా ఉన్నారు. ఇంకా ఎక్కడైతే కొంచెం ఇంకా తక్కువ మెంబర్షిప్ అవుతుందో అక్కడ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా మెంబర్షిప్ ను పెంచే ప్రయత్నం చేయాలి. ప్రజలందరూ మెంబర్షిప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం పోయి కలవడమే పని. ఎందుకంటే బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ మీద ప్రజల కూడా పూర్తి వ్యతిరేకత ఉంది. ఈ ప్రత్యామ్నాయం Bharatiya Janata party Bharatiya Janata party membership తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజలందరూ స్వచ్ఛందంగా ఫోన్ చేసే పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కానీ దానిలో భాగంగానే కరీంనగర్లో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈరోజు ప్రత్యేకంగా దేశవ్యాప్తంగా ట్వంటీ ఫిఫ్త్ రోజు మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ వరకు మెంబర్షిప్ చేయాలి. ప్రతి కార్యకర్త మెంబర్షిప్ చేయించాలి, ఎవరు ఇంట్లో ఉండొద్దు, బయట తిరగాలని చెప్పి మా జాతీయ అధ్యక్షుడు పిలుపునిచ్చాడు. కరీంనగర్ పార్లమెంట్ లో రెండు రోజులు తీసుకుంటున్నాం. ఒకటేమో ఈ రోజు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ బూత్ లో మెంబర్షిప్ ను చేయడము, ప్రతి బూత్ లో కరీంనగర్ పార్లమెంట్ లో రెండు వందల మూడు వందల మూడు వందల మెంబర్షిప్ చేయాలని చెప్పి అనుకున్నాం. ఈ రోజు మిగిలిన తర్వాత ట్వంటీ ఫిఫ్త్ రోజు జాతీయ పార్టీ యొక్క పిలుపు మేరకు మళ్ళా కరీంనగర్ పార్లమెంట్ మొత్తం కూడా ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ మెంబర్షిప్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు ఉదయమే ప్రారంభమైంది. అంతటా కూడా మెంబర్షిప్ బ్రహ్మాండంగా చేస్తున్నారు. ప్రజల్లో మంచి స్పందన వచ్చింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ఎందుకంటే ఈ మెంబర్షిప్ సందర్భంగా ప్రజాస్పందన చూస్తే ఆ వాతావరణం ఏర్పడతా ఉన్నది. అతి తక్కువ సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల వ్యతిరేకత చూడన్న పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే దాన్ని పట్టించుకునే స్థితిలో, ఆ కుటుంబ పార్టీని పట్టించుకునే స్థితిలో, అవినీతి పార్టీని పట్టించుకునే స్థితిలో ఇలా ప్రజలు లేరు. కాబట్టి మెంబర్షిప్ అభియాన్ అనేది బ్రహ్మాండంగా జరుగుతున్నది. కరీంనగర్ పార్లమెంట్ లో ఈ రోజు కూడా సాగుతున్నది. ఇది నిరంతరం కొనసాగిస్తాం.
కేరళలో మీరు ఏడు ఏడు జిల్లాలు ఇన్ఛార్జ్ వివరించారు కదా, అక్కడ ఎట్లా ఉంది సభ్యత్వం? కమ్యూనిస్ట్ ప్రభావిత రాష్ట్రం.
ఆడ కమ్యూనిస్ట్ అయినా ఏ ఇష్ట అయినా కూడా ఆడ ప్రజల్లో పూట భారతీయ జనతా పార్టీ అనుకూలమైన వాతావరణం ఉంది. ఆడ కార్యకర్తల పూట నాయకుల పూట జోష్ ఉంది. దాదాపు రెండు వందల తొంభై ఒక్క మంది కార్యకర్తలు బలిదానం అయిపోయారు అక్కడ ఆ కేరళ రాష్ట్రంలో, కమ్యూనిస్టుల చేతిలో, పిఎఫ్ఐ లాంటి ఉగ్రవాద సంస్థల చేతిలో. కాబట్టి వాళ్ళ కార్యకర్తల త్యాగాలు వృధా పోనే మేము. వాళ్ళు పార్టీ నమ్మిన సిద్ధాంతం కోసం వాళ్ళు చేశారు కాబట్టి మేము ఎట్టి వాటిలో ఈసారి మెంబర్షిప్ ఐఎస్ఎస్ మంచి స్పందన ఉంది. అందరూ హుషారుగా పనిచేస్తున్నారు.
సంజయ్ గారు, ఓవైసీ మీ మీద ఒక కామెంట్ చేశారు.
మీకు ఇస్లాం ఫోబియా పట్టుకుని ముస్లింలు టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తుంటే పైన ఒక కామెంట్ చేశారు మీ పైన.
ఎలా పదిహేను నిమిషాలు సమయం ఇస్తే నరికి చంపుతానికి ఏం ఫోబియా ఉంది? హిందూ ఫోబియా ఉంది దానికి? పదిహేను నిమిషాలు సమయం ఇస్తే నరికి చంపుతున్నారు హిందువులను. బీఫ్ గో గోమాంసం తినాలే మజా ఉంటుందని ఏం ఫోబియా ఉంది? హిందువులు ఆరాధ్య దైవంగా భావించేటువంటి గోమాంసం తింటే మజా ఉంటుందని చెప్పి అన్ననికి ఏం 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 ఫోబియా ఉంది? ఇలా దేవుళ్ళను, హిందూ దేవుళ్ళను కించపరిచేటువంటి ఎంఐఎం పార్టీకి, ఎంఐఎం పార్టీ నాయకులకు, ఓవైసీ కుటుంబానికి ఏం ఫోబియా ఉంది? ఇలా ఓల్డ్ సిటీలో రోహింగ్యాలకు అడ్డాగా మార్చి, అనేక మంది టెర్రరిస్టులకు అడ్డాగా మార్చి, దేశంలో ఎక్కడ పట్టుబడ్డా కూడా దానిలో ఒక వ్యక్తి ఓల్డ్ సిటీకి సంబంధించిన వ్యక్తి ఉంటున్నాడు. కానీ మరి వాళ్ళకి ఏం ఫోబియా ఉంది? ఇలా కనీసం ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలు ఓవైసీ అని వందే మాత్రం ఇప్పటికీ ఆలపించాడు. ఏం ఫోబియా ఉంది మీకు? దాని మీద సమాధానం చెప్పాలి. ఎవరికి ఏం ఫోబియా ఉందో ప్రజలు తెలుసు. మీకు హిందూ ఫోబియా ఉందా వీళ్ళకి? మీకు మేము ఎప్పుడు పది నిమిషాలు సమయిస్తే నరికి చంపుతాం అనలే మేము. ఇలా ఓల్డ్ సిటీని న్యూ సిటీ చేస్తాం. ఓల్డ్ సిటీలో ఉన్న ముస్లిం వర్గం కూడా ఎంఐఎం పార్టీని వ్యతిరేకిస్తున్నది. వాళ్ళే ఓల్డ్ సిటీ ముస్లిం పెద్దలే అంటున్నారు, మత పెద్దలే అంటున్నారు. ఈ ఓవైసీ కుటుంబం వల్ల మొత్తం ఓల్డ్ సిటీ న్యూ సిటీగా మారలేకపోతున్నది. బండి సంజయ్ కరెక్ట్ మాట్లాడిండు, ఓల్డ్ సిటీ న్యూ సిటీ ఇవ్వాలి, మెట్రో రావాలి, ఫ్యాక్టరీస్ రావాలి, కంపెనీస్ రావాలి, ఉద్యోగాలు రావాలి. ఇప్పుడు కూడా పాస్పోర్ట్లు వచ్చే పరిస్థితి లేదు, ఇప్పుడు కూడా పిల్లలకు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదని చెప్పండి. ఇంతెందుకు నిన్న మాట్లాడినా, నేను కూడా నిన్న మాట్లాడిండు, మదర్సాల గురించి మాట్లాడిండు, ఇస్లాం గురించి మాట్లాడిండు, నేను ఉల్టా మాట్లాడినాడు. నీ కాలేజీలా నీ కాలేజీలా హిజ్బుత్ తహరీర్ తహరీర్ అనే ఒక సంస్థ ఉన్నది, ఉగ్రవాద సంస్థ. దీన్ని విదేశాలు కూడా బ్యాన్ చేసినాయి. దాని లీడర్ నిన్న కాలేజీలో దొరికిండు. నిన్న ఎక్కడ స్పీచ్ ఇచ్చిండో అదే కాలేజీలో ఫ్యాకల్టీ ఆయన. పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసి పట్టుకపోయినా లేదా? మధ్యప్రదేశ్ పోలీసులు కూడా వచ్చారు. నీ కాలేజీలో ఫ్యాకల్టీ ఒక సంస్థ నిర్వహిస్తూ సంస్థ హెడ్గా ఉండి మీ కళాశాలకు సంబంధించిన విద్యార్థులను మాయ చేసి మోసం చేసి మభ్యపెట్టి ఆ సంస్థ వైపు అట్రాక్ట్ అయ్యే విధంగా చేస్తుంటే మరి ఏ ఫోబియా ఉంది నీకు? ఇవాళ బిజ్నోర్ ఉన్నది యూపీలా ఒకటే మదర్సాల మదర్సాల తొమ్మిది మందిని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. వాళ్ళ దగ్గర హత్యాలు రికవర్ చేసింది, మహానదిలు రికవర్ చేసింది. నేను మాట్లాడేది తప్ప నేను మాట్లాడేది? మళ్ళీ సెక్యులర్ అంటారు మళ్ళీ వీళ్ళు. మరి మా వాళ్ళందరూ పీర్ల పండుగ చేసుకుంటారు. మీరు ఎప్పుడైనా వినాయకుడి పండుగ చేసుకున్నారా? దసరా పండుగ చేసుకున్నారా? దుర్గా పండుగ దుర్గా ఉత్సవాలు చేసుకున్నారా? నా లేకుంటే హనుమాన్ ఉత్సవాలు చేసుకున్నారా? ఎప్పుడన్నా పోయి చేసుకున్నారా మీరు? మొన్న ఎన్నికలు ఉన్నాయని చెప్పి దేవుల ఒక దేవాలయానికి పోయినావు నువ్వు ఎన్నికలు ఉన్నాయని చెప్పి ఓడిపోతాను భయంతో. ఇంతకు ఎప్పుడైనా తిరిగినావు అంతమంది ఎప్పుడైనా? మీరు మా వాళ్ళు పీర్ల పండుగ చేసుకుంటారు, సెక్యులర్ అంటారు మా వాళ్ళు. మరి మీరు సెక్యులర్ అంటారు, మరి ఎప్పుడైనా పండుగ చేసుకున్నావా నువ్వు? ఎప్పుడైనా బొట్టు పెట్టుకున్నావా నువ్వు? ఏం ఫోబియా ఉంది మీకు?
జమిలీ ముసుగులో దేశాన్ని కబళించే కుట్ర చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి అంటుండ్రు. జమిలీని మేము వ్యతిరేకిస్తున్నాము, అన్ని రాష్ట్రాల హక్కులను కాలరాస్తుందని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు.
ఇప్పుడు ఒక మంచి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకోబోతున్నది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల అభిప్రాయాలు తీసుకుంటున్నారు. ఒక మంచి ఆలోచన వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి ఒక విధానానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. అన్ని విషయాలు ఆలోచించిన తర్వాత కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రికి అభిప్రాయం ఉంటే అభిప్రాయం చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు. అభిప్రాయం అందరూ సపోర్ట్ సపోర్ట్ చేస్తే మంచిగా మేము అంటున్నాం. దాంట్లో మెజార్టీ బట్టి అందరు మద్దతు తీసుకుని చేయాలని చెప్పి ఆలోచన ప్రభుత్వం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఆలోచన ఉంటే కేంద్రాన్ని చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు.
అంటే ఇంతకుముందు మీరు ఒక కామెంట్ చేశారు, అంటే ఎంఐఎంకి ఉగ్రవాదానికి సంబంధం ఉందా, ఓవైసీ బ్రదర్స్కి వాళ్ళ ఉగ్రవాద సంబంధం ఉందా,
అనేక సందర్భాల్లో వాళ్ళకి అనుకూలంగా మా కామెంట్ చేసిన వ్యక్తి ఓవైసీ పక్క హండ్రెడ్ పర్సెంట్ వీళ్లకు పెంచి పోషించడం వీళ్ళు.
అంటే సంబంధం ఉన్నట్టేనా?
ఓల్డ్ సిటీ అని మాదన్నది ఎవరు, వాళ్ళ పర్మిషన్ తీసుకొని రావాలన్నది ఎవరు, మేము వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళ పర్మిషన్ తీసుకొని రావద్దన్నది ఎవరు? మరి ఇప్పుడు ఎవరు పర్మిషన్ తీసుకొని ఉగ్రవాద సంస్థలు వస్తున్నారు, షెల్టర్ తీసుకుంటున్నా వీళ్ళ పర్మిషన్ తీసుకునే కదా. అరే శవయాత్రలు నిర్వహించారు వాళ్ళు, ఉగ్రవాద శవయాత్రలు నిర్వహించారు. అందుకే ఇవన్నీ ఎందుకు చెప్పాను నేను, ఇవన్నీ ఎందుకు చెప్పాను నేను?
మీ దగ్గర ఖచ్చితమైన ఆధారాలు ఉన్నాయి కదా.
పక్క హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఫ్యాకల్టీ అరెస్ట్ చేసింది వాస్తవము, యూపీలో మదర్స్ అని సీజ్ చేసింది వాస్తవము, కేసు పెట్టింది వాస్తవము. పది నిమిషాలు సమస్య నడిచాము దాన్ని మీరు కూడా ఉన్నారు కదా, వాస్తవం కదా. అప్పుడు ప్రభుత్వం ఏం చేసింది? ఆ ప్రభుత్వం కేసు బుక్ చేసింది, we case పెట్టి కేసు వీక్ చేసి పడేసారు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చి వాళ్ళ మన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది, కనీసం ఆధారాలు కూడా సమర్పించలేకపోయింది, ఆధారాలు కూడా సమర్పించలేకపోయింది. కాబట్టి మీరు అన్నాడు తప్పకుండా దీని మీద విచారణ జరుపుతూనే ఉంటాం. దొరికిన ఏ రాష్ట్రం వచ్చినా ఎక్కడ ఆనవాళ్ళున్నా కూడా ఇక్కడ వచ్చి పట్టుకపోతారు, ఏదో వీళ్ళు చూసుకున్నట్టు ఉండం మేము. మధ్యప్రదేశ్ పోలీసులు కూడా పట్టుకపోయారు. తప్పకుండా ఫ్యూచర్లో కూడా అటువంటి ఆనవాళ్ళు పక్క పట్టుకపోడే ప్రసక్తి లేదు.
అంటే ఓవైసీ బ్రదర్ పైన విచారణ ఎప్పటి నుంచి ప్రారంభించబోతుంది కేంద్ర ప్రభుత్వం?
చూస్తాం దాన్ని, దాన్ని బట్టి మనం ఆలోచిస్తాం కదా.
ఏమన్నా విచారణ చేపట్టే అవకాశం ఉందా?
నిన్న చూసిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కూడా కేటీఆర్ మాట్లాడుతున్నాడు అన్నట్టు, ఇది అమృత్ అరే జరిగింది కావచ్చు, జరుగుతున్న నువ్వేం చేయాలి, ఫిర్యాదు చేయి. మరి బీజేపీ ఎందుకు తిడతావు? ఎప్పుడు పేపర్లు ఉండాలి, సోషల్ మీడియాలో ఉండాలి, పేపర్లు ఉండాలి. కేసీఆర్ కేటీఆర్ కన్నా వ్యక్తి గదే, ఎప్పుడు పేపర్లు ఉండాలి, సోషల్ మీడియాలో గంటికి ఆడికే మళ్ళీ పనిచేయడు. బీజేపీ కాంగ్రెస్ ఒకటి అట, నా పేరు తీసుకున్నది అలా. మీ కుటుంబమును కాంగ్రెస్ పార్టీ ఒకటి, మీ కుటుంబము కాంగ్రెస్ పార్టీ ఒకటి. ఇవాళ ఓటు నోటు కేసు అంటున్నారు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. మీ ప్రభుత్వం ఉన్న రోజులు ఎప్పుడన్నా ఓటు నోటు కేసు ప్రస్తావన తీసిండ్రా ఎప్పుడన్నా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి ఏం చేస్తున్నది? ఫోన్ ట్యాపింగ్ కేసు ఏడవైంది, కాళేశ్వరం కేసు ఏడవైంది, డ్రగ్స్ కేసు ఏడవైంది.
ఇవాళ ఎఫ్టీఎల్ భూములకు సంబంధించి అలా దాదాపు యాభై యాభై రెండు చెరువులు ఈ కేసీఆర్ కుటుంబమే అన్యాక్రాంతం చేసింది, అవినీతికి పాల్పడ్డదని చెప్పి అంటున్నారు. మరి దాని మీద విచారణ ఎందుకు అవుతలేదు? అసలు ఆరు గ్యారెంటీల మీద ఎందుకు మాట్లాడలేరు మీరు? ఇది కేవలం వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్. సరే, నిన్నేదో కొంచెం చెదిరినట్టున్నది ఈ దోస్తానా. ఇక మళ్ళీ ఇప్పుడు కేటీఆర్ కామెంట్ చేసింది కదా, మళ్ళీ దోస్తానా చూసుకుంటారు. ఇక ఎప్పుడైనా చిన్న చిన్న అండర్స్టాండింగ్ ఇద్దరి మధ్యలో కాంగ్రెస్ కు బీఆర్ఎస్ కు అండర్స్టాండింగ్ బాగా మంచి లోకపాయ ఒక రూపాయి రూపాయి పక్కా ఉంటది. నెక్స్ట్ ఇష్యూలోనా ఉల్టా మాట్లాడుతున్నారంటే మళ్ళీ ఒక స్టెప్ ఇస్తారు, ఇచ్చి మళ్ళీ మర్చిపోతారు. ఇది మర్చిపో మళ్ళీ కలుస్తారు. ఇక ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్. మేము ఎప్పుడు ఏది విమర్శ మేము ఏది చేసినామంటే ఎవరు మంచి చేస్తే మంచి అంటాం, చెడు చేస్తే చెడు అంటాం. మంచి చేస్తే ప్రోత్సహిస్తాం కేంద్రంలో అధికార పార్టీగా, చెడు చేస్తే పక్కా వ్యతిరేకిస్తాం. మా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద ఏ ఒక్క అవినీతి ఆరోపణ రాలే. కేసీఆర్ కుటుంబం మీద మొత్తం అవినీతి ఆరోపణలే. ఇలా కాంగ్రెస్ పార్టీ మొత్తం అవినీతిలో మొత్తం కూడికపోయింది కాంగ్రెస్ పార్టీ. రాబోయే రోజుల్లో వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలే వాళ్ళ వాళ్ళు బయటపెట్టుకుంటారు. కాంగ్రెస్ పార్టీకి ఇంకో అవకాశం ఇయ్యరు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వాళ్ళే తీసుకుంటారు. ఇక వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అవినీతిలో కూరుకుపోయింది. ప్రతి మంత్రి, మాక్సిమం మంత్రులు, మాక్సిమం ప్రతి మాక్సిమం మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్రమాలకు పాల్పడుతున్నారు. అందరు కాదు, మాక్సిమం మంత్రులు.
నిన్న నిన్న కేటీఆర్ కూడా అదే మాట అన్నాడు, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అవినీతిలో కూరుకుపోయిండు,
ఆధారాలు ఇవ్వాలి, సబ్మిట్ చేయాలి, కోర్టు ఉంటది, కేంద్ర ప్రభుత్వం ఉంటది, ఇస్తే ఎంక్వైరీ చేయకుంటే అనాలి.
ఇది కేంద్ర ప్రభుత్వ స్కీమ్ కాబట్టి విచారణ మీరే జరపాలంటారు.
దప్తం ఇవ్వాలి, కాంప్లైంట్ ఇవ్వాలి కదా, దప్తం ఇయ్యారు. మేము కూడా ఎంక్వైరీ చేస్తాం. నువ్వు మా దృష్టి తీసుకొస్తాం కాబట్టి ఎంక్వైరీ చేస్తాం. కానీ గట్లా మాట్లాడక విమర్శ ఎందుకు ఇవ్వాలి బీజేపీ మీద? మళ్ళీ ఉన్న వార్తల్లో ఉండాలి, వార్తల్లో ఉండాలి. మళ్ళీ బయట పెట్టిందా నువ్వు నిన్న అన్నావు, మాకే మాకే తెలుస్తుంది, నువ్వు చెప్తే తెలుస్తుంది కదా, ఇప్పుడు చెప్పినావు కదా మాకైతే. అంటే మీరు మీరు ఒకటి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి, ఎట్టి బస్సులో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో హండ్రెడ్ పర్సెంట్ చేరుతుంది అలా. దానికంటే ముందు బీజేపీని తట్టుకోలేక బీజేపీని బదనాం చేసి క్షేత్రస్థాయిలో బీజేపీ బలంగా ఉంది కాబట్టి బీజేపీని దెబ్బతీయాలని చెప్పి ఆలోచనతో కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి కుట్ర చేస్తున్నాయి. కానీ బీజేపీని తట్టుకునే దమ్ము ఈ రెండు పార్టీలకు లేదు. మా క్యాడరు ఉత్సాహంగా ఉన్నారు, గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నారు, మెంబర్షిప్ అభియాన్ కూడా బ్రహ్మాండంగా సాగుతున్నది. అసలు ధన్యవాదాలు.
హైదరాబాద్ కూల్చివేతల మీద ఏం చెప్తారు సార్?